జై శ్రీరామ్. చిన్నప్పుడు రేడియోలో విన్న ఈ శ్లోకం గుర్తుందా? వీళ్ళు కూడా అలాగే పెట్టారు, ఎందుకంటే మా చిన్నప్పుడు విన్నాం. అద్భుతం, అది హార్ట్ టచింగ్ శ్లోకం అన్నమాట. కేయూరాని న భూషయంతి పురుషం, కేయూరాని న భూషయంతి పురుషం, హారాన చంద్రోజ్వల, న స్నానం న విలేపనం న కుసుమం, నాలంకృతం మూర్ధజా, వాణ్యేకా సమలంకరోతి పురుషం, యా సంస్కృతా ధార్యతే, క్షీయంతే ఖలు భూషణాని సతతం, వాగ్భూషణం భూషణం. మళ్ళీ చెప్తాను. కేయూరాని న భూషయంతి పురుషం, హారాన చంద్రోజ్వల, న స్నానం న విలేపనం న కుసుమం, నాలంకృతామూర్ధజా, వాణ్యేకా సమలంకరోతి పురుషం, యా సంస్కృతా ధార్యతే, క్షీయంతే ఖలు భూషణాని సతతం, వాగ్భూషణం భూషణం. అర్థం చెప్తాను వినండి, ఎంత అద్భుతం అంటే, మనిషికి కేయూరాన్ని నా భూషయంతి పురుషం, మనిషికి కేయూరాలు, చెవులు, చేతులు ఇవి కాదు ఆభరణాలు. నా హారాన చంద్రోజ్వల, చంద్రుల్లాంటి చంద్రుడి బొమ్మలతో ఉండే హారాలు అది కాదు, స్నానము కాదు, మంచి సుగంధ సెంట్లు అత్తర్లు కూడా కాదు, నా కుసుమం పరిమళ ద్రవ్యం కాదు, పువ్వులు కాదు, అలంకారం కాదు. మరేంటి? వాణ్యేకా సమలంకరోతి పురుషం, యా సంస్కృత ధార్యతే. ఏమిటి ఏమిటి ఆభరణం ఏమిటి? యా సంస్కృత ధార్యతే, మాటలే మనిషికి అసలైన అలంకారాలు, పైవన్నీ క్షీణించేవే, క్షీణించని మంచి మాటే అసలైన ఆభరణము.
మాట మాట ఎలా వస్తుంది? మనసు నుంచి వస్తుంది. మనసు ఎలా తయారవుతుంది? నువ్వు తినేదాన్ని బట్టి, నువ్వు వినేదాన్ని బట్టి, నువ్వు చదివేదాన్ని బట్టి. అందుకని బుక్కు ఎందుకు ఇచ్చాను? చదవడానికి. ఇవాళ పిల్లలకు కూడా ఇచ్చాను, 2 నెలలు టైం ఇచ్చాను, చదవండి. నేను చదవాలి, చదివితే మనస్సుకి ఆహారం అవుతుంది, అప్పుడు మనకు అర్థమవుతుంది ప్రపంచం. ఇంకొకసారి చదివేస్తాను, మీరు కూడా చెప్పండి. వెళ్ళొచ్చాక నీకు బుక్ ఇస్తాను. వెళ్ళొచ్చాక చెప్పండి. ఎవరు రాశారు ఇంతకీ? నేను అడగలేదు. భర్తృహరి తెలుసానే? భర్తృహరిని గొప్ప 3 శతకాలు రాశారు ఆయన. వైరాగ్య శతకం, నీతి శతకం, శృంగార శతకం. అంటే ఆయన స్టోరీ చెప్తే కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది. ఆయన ఒక
అక్కడ కూర్చో, గురుగారి దగ్గర ఫోటో తీస్తాను.
తల్లి కూర్చో, నువ్వు ఇంగ్లీష్ మీడియం కదా, తెలుగు చదవా అసలు?
చదువుద్ది.
పర్లేదా? అయినా ఇంగ్లీష్ ఉంటే ఇంగ్లీష్ ఇస్తానులే బుక్కు. ఆయన ఎక్కడో చాలా విలువైన ఒక మామిడి పండు తెచ్చి,
ఇటు చూడు,
తల్లి అలా చూడరా, ఉండు బుక్ ఇచ్చేయాలి, కావాలంటే మళ్ళీ బుక్ మారుద్దాను, ముందు ఫోటో తీసే పుచ్చుకోవే
పట్టుకోమ్మా.
తల్లి. రైట్. ఏం పేరు రాకన్నా? రూపిక.
వేడిగా సమోసా.
రూపిక, మీ ఫ్రెండ్ పేరు దీపిక. నీకుంటే ఓపిక అవుతావు గోపిక. ఏమన్నా నేను? Rupika, your friend is Deepika. నీకుంటే ఓపిక అవుతావు నువ్వు గోపిక. సరే, ఇంతకీ ఇక్కడ ఏమని చదువు తల్లి? అంత కష్టమేమో కదా.
చదువుద్ది, చదువు.
పర్లే, పుచ్చుకో పుచ్చుకో,
దేవుడు బుక్ చదువు. నీకు తెలుగు వచ్చు, నీకు వచ్చు చదువు,
చదువు. తెలుగు వచ్చా? ఇంగ్లీషా? ఎతకనా? ఎతకనా?
నీకు వచ్చు.
బోల్డ్ బుక్కులు కొనాలి, don't worry.
ఇదేంటి? ఇదేంటి చెప్పు, ఇదేంటి చెప్పు, ఇదేంటి? నీకు వచ్చినా చెప్పకపోతే షేమ్ షేమ్ అంటారు, తప్పు అది తెలుసా?
మీ ఎవరైనా అమ్మా ఎవరు? అవునా? మరి నాన్నకి నీ మీద నమ్మకం ఉందా? ఆ నమ్మకం ఎవరు నిలబెట్టాలి? నాన్నకి నమ్మకం ఉంటే ఎవరు నిలబెట్టాలి? నువ్వేనా? నువ్వెవరు? Daughter with matter, you should prove later, otherwise I will drink water. ఏం చెప్పాను నేను? అమ్మా మీరు తెలుగా ఇంగ్లీషా?
Telugu.
ఇప్పుడు చదువు, లేకపోతే కోపం వచ్చేది నాకు.
చదువు ఏంటిది?
చదువు, అందుకే ఇంగ్లీష్ ఇచ్చాను.
గట్టిగా గట్టిగా.
On the way to
చెప్పు.
తెలుగు పుస్తకం ఉంటే ఇవ్వండి స్కూల్.
కే Are Krishna.
ఇస్తాను సార్. ఏమంటారా?
ఆ.
అమ్మయ్య, ఇప్పుడు మూడో తరగతేనా నువ్వు? సెకండ్. నెక్స్ట్ ఇయర్ మూడే కదా? నెక్స్ట్ ఇయర్ మూడే కదా? తాతయ్య గారికి ఇద్దామా తెలుగు? నీ చేతితో ఇచ్చేసా, ఇంకో పేజీ తెస్తాను. ఏమంటే ఇప్పుడు మీ అమ్మాయి పేరా చదువుద్దిగా. తల్లి రారా,
కూర్చో.
ఓన్లీ టైటిల్స్ పుచ్చుకో, ఓన్లీ టైటిల్స్.
చదువు.
ఆయన ఇంకా నా వంక చూస్తే ఉపకారం ఏముంది?
చదువు.
చదువు, కాలు ఊపకూడదు.
నువ్వు మనం బండి మీద వెళ్ళినప్పుడు బోర్డు మీద అన్ని చూసి చదువుతావా? అలాగే చదవాలి. ఇది దేవుడి బుక్, అర్థమైందా?
మీ నాన్నగారు నీ గురించి ఏం చెప్పారు? మా అమ్మాయి వెరీ గుడ్ అని చెప్పారు. చదవకపోతే గడిగుడ్డు అంటారు. ఎవరు వెరీ గుడ్డా గడిగుడ్డా? ఏమ్మా మా వదిన అడుగు కాదు.
Tea coffee, tea coffee, tea coffee,
ఇప్పుడే శ్లోకం నేర్చుకుంటాను, నువ్వు మధ్యలో వచ్చేసావు. శ్లోకం చెప్దాం అనుకున్నాను. సరే నువ్వు చదివి శ్లోకం చెప్పాను, కళ్ళు మండిపోతే పడుకోవాలి.
గురుగారు మీరు ఎక్కడ ఉంటారండి?
తిరుపతి నాన్న,
మీరు తిరుపతిలో ఉంటారు. అదే మీరు ఒకసారి నిడదవోలు కూడా వచ్చారు మీరు.
అన్ని ఊళ్ళు వస్తాను.
అవునండి, అవును.
అమ్మ ఈ పేపర్ ఇచ్చానా? ఇందాక రైలు ఎక్కారు ఆవిడ. జాగ్రత్త జాగ్రత్త.
రాజమండ్రి వచ్చారండి.
అంటే అయోధ్య వెళ్ళి, ఢిల్లీ వెళ్ళి, శ్రీకాకుళం వెళ్ళి, విశాఖపట్నం వచ్చి, రాజమండ్రి వచ్చి, విజయవాడ వెళ్ళి, రేపు నంద్యాల వెళ్ళి, అహోబిలం వెళ్ళి, తిరుపతి వెళ్ళి, దిగి ఇంకో రైలు ఎక్కాలి.
ఇప్పుడు విజయవాడ దిగిపోతారా? ఓకే అండి, ఓకే.
ఇప్పుడు చూడండి ఈ అమ్మాయి ఇప్పుడు చదువుద్ది. ప్లీజ్
చదువు. తప్పు.
ఈజీ అమ్మా, ఇంగ్లీషేనా?
తెలుగు వచ్చి నీకు రూపీ అలా తప్పది. అలా ఇలా చూడు, ఇన్సల్ట్ చేయకూడదు రూపీ.
boil పల్లియా.